మనం ఒక శక్తివంతమైన సందేశం గురించి మాట్లాడుకుందాం. మీరు ఎగరాలంటే మిమ్మల్ని కిందకు లాగే బరువును వదులుకోవాలి. ఈ చిత్రంలో మనం ఒక వ్యక్తిని చూస్తున్నాం. అతను ఒక ఎత్తైన కొండపై నిలబడి ఉన్నాడు, వెనుక పారాచుత్తో, కాని అతని చేతుల్లో భయం, సందేహం, గతం అని రాసిన భారమైన సంచులు ఉన్నాయి. ఈ చిత్రం మనకు ఒక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తోంది. మనం మన కలలను సాధించాలంటే మనల్ని కిందకు లాగే భావోద్వేగ బరువులను వదులుకోవాలి. మన జీవితంలో మనం ఎన్నో భయాలను, సందేహాలను, గతం నుండి వచ్చే బాధలను మోస్తూ ఉంటాం. ఈ చిత్రంలోని వ్యక్తిలాగా మనం కూడా ఎగరాలని, మన కలలను సాధించాలని కోరుకుంటాం. కాని ఈ భారమైన సంచులు మనల్ని కిందకు లాగుతాయి. భయం మనల్ని కొత్త అడుగులు వేయకుండా ఆపుతుంది. సందేహం మన సామర్థ్యాలను ప్రశ్నిస్తుంది. గతం మనల్ని పాత బాధల్లో చిక్కుకునేలా చేస్తుంది. కాని ఈ చిత్రం మనకు ఒక ఆశను చూపిస్తోంది. ఆ వ్యక్తి ఆ సంచులను వదిలేసి పారాచూత్తో ఎగరిపోతే అతను స్వేచ్ఛగా ఆకాశంలో విహరించగలడు. మనం కూడా అలాగే మన భయాలను, సందేహాలను, గతాన్ని వదిలేస్తే మన కలల వైపు ఎగరగలం. నా ప్రియమైన స్నేహితులారా, నిజమైన స్వేచ్ఛ అనేది మన హృదయంలోని బరువును వదులుకున్నప్పుడే సాధ్యమవుతుంది. ఈ చిత్రంలోని వ్యక్తి తన వెనుక పారాచూత్తో ఎగరడానికి సిద్ధంగా ఉన్నాడు, కాని అతని చేతుల్లోని భారమైన సంచులు అతన్ని ఆపుతున్నాయి. మన జీవితంలో కూడా మనం ఎన్నో కలలను కలిగ ఉంటాం, కాని భయం, సందేహం, గతం మనల్ని వెనక్కి లాగుతాయి. మనం ఒక్కసారి ఆగే మనల్ని కిందకు లాగుతున్న ఈ బరువులను గుర్తించాలి. ఆ బరువులను వదిలేసినప్పుడు మన హృదయం తేలికవుతుంది. మనం మన కలల వైపు స్వేచ్ఛగా ఎగరగలం. ఈ వదిలేయడం అనేది ఒక ధైర్యవంతమైన చర్య మరియు అది మన జీవితాన్ని మార్చగలదు. మన జీవితంలో ఈ భావోద్వేగ బరువులను వదిలేయడం అంటే మనల్ని మనం విముక్తి చేసుకోవడం. ఈ చిత్రంలోని భయం, సందేహం, గతం అనే సంచులు మన జీవితంలోని అడ్డంకులను సూచిస్తాయి. ఉదాహరణకు, మనం ఒక కొత్త పనిని ప్రారంభించాలనుకున్నప్పుడు నేను విఫలమవుతానేమో అనే భయం మనల్ని ఆపుతుంది. లేదా గతంలో జరిగిన వైఫల్యాలు మనల్ని ముందుకు వెళ్ళనీయవు. కాని మనం ఈ భయాలను, సందేహాలను, గతాన్ని వదిలేస్తే మనం ఒక కొత్త శక్తిని పొందుతాం. ఆ శక్తి మనల్ని మన కలల వైపు తీసుకెళ్తుంది, మన జీవితాన్ని స్వేచ్ఛతో, ఆనందంతో నింపుతుంది. ఈ వదిలేయడం మనల్ని ఎగరనిస్తుంది, మనల్ని మన లక్ష్యాలకు చేరువ చేస్తుంది. ఈ రోజు, ఈ క్షణంలో మీరు ఒక నిర్ణయం తీసుకోండి. మీ జీవితంలోని భయాలను, సందేహాలను, గతాన్ని వదిలేయండి, మీ కలల వైపు ఎగరండి. ఈ చిత్రంలోని వ్యక్తిలాగా మీరు కూడా మీ భారమైన సంచులను వదిలేసి మీ వెనుక ఉన్న పారాచుత్తో ఆకాశంలో విహరించండి. మీ హృదయంలోని బరువును తొలగించండి, మీ భయాలను అధిగమించండి, మీ సందేహాలను తొలగించండి, మీ గతాన్ని వదిలేయండి. మీరు ఈ బరువులను వదిలేసినప్పుడు మీ జీవితం తేలికవుతుంది. మీరు మీ కలలను సాధించడానికి స్వేచ్ఛగా ఎగరగలరు. మీరు వదిలేసే ఈ బరువులు మీ జీవితంలో కొత్త ఆశలను, కొత్త శక్తిని నింపుతాయి. చివరిగా నేను మీ అందరికీ ఒకే ఒక్క విషయం చెప్పాలనుకుంటున్నాను. మీ జీవితంలో ఎగరడానికి మీరు మిమ్మల్ని కిందకులాగే బరువులను వదులుకోవాలి. ఈ చిత్రం మనకు చూపినట్లు భయం, సందేహం, గతం వంటి బరువులను వదిలేసినప్పుడే మనం స్వేచ్ఛగా ఎగరగలం. ఈ రోజు నుండి ప్రతిరోజు మీ హృదయంలోని బరువులను వదిలేయండి. మీ కలలను సాధించడానికి ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. మీ చర్యలతో, మీ ధైర్యంతో మీ జీవితాన్ని ఒక అద్భుతమైన, స్వేచ్ఛాయుతమైన ప్రయాణంగా మార్చుకోండి. ధన్యవాదాలు.